లక్ష్మీం క్షేరసముద్రరాజతనియాం శ్రీరంగధాేశరీం దాసీభూత సమస్తేవనితకైకదీపాంకరాం బ్రహ్మేంద్ర గంగాధరాం లాం త్రైలక్యకటుంబి సరసిజాంబం దే ముకుంద ప్రియాం శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతీ శ్రీలక్ష్మీ వరలక్ష్మీశ్చ మమ ప్రసన్నా వరాం కసమభీతిముద్రాం కరైర్వహీం కమలాసనస్తాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం థాం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్ధ సాధకే శరణ్యేత్రంబకే గౌరీ నారాయణి నమోస్తుతే ఓం శ్రీ దుర్గామీశ్వరాభ్యాం నమ విజయవాడ కనకదుర్గాదేవ్యై నమ మనకి ఇప్పుడు శుక్రమహాదశ ప్రతి మనిషి కూడా శుక్రమహాదశ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు శుక్రమహాదశలోనే మనకి అక్రమార్జితమైనటువంటి ధన సంపాదన వస్తుంది అని శాస్త్రం చెప్తోంది అయితే మనకు శుక్రుడు ఉన్నటువంటి పరిస్థితుల్ని బట్టి ఈ యొక్క శుక్రమహాదశ అనేటటువంటిది అక్రమార్జితమా న్యాయార్జితమైనటువంటి ధనాన్ని ఇస్తుందా అన్నది చెప్పబడుతుందనమాట అలాగే ఇప్పుడు ప్రస్తుతము డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి ఫిబ్రవరి ఒకటో తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు కూడా శుక్ర మూఢమే జరుగుతుంది అంటే మనకి ధనాన్ని ఇచ్చేది భార్యనిచ్చేది స్థలాల్నిచ్చేది ఇల్లుల్నిచ్చేది సుఖ సంతోషాలనిచ్చేటటువంటి ఆ శుక్రుడే బలహీనుడైపోయాడు అస్తంగత్వకతుడయ్యాడు అంటే రవితో యూనియన్ రవితో కలిశాడు కలవడం వల్ల ఏమవుతుందంటే ఈ రవి పెద్ద గ్రహం చాలా బ్రైటర్ గ్రహం చాలా లైట్ ఎక్కువ కదండి మనకి ఈ శుక్రుడేమో కొంచెం కాంతి తక్కువ ఉన్నటువంటి గ్రహం ఇప్పుడు బయట పట్ట పగలు పన్నెండు గంటలకి మనం రెండు వందల వాట్ల బల్బు పెట్టామనుకోండి ఎంత వెలిగిస్తున్న రెండు వందల వాటిలో ఆ పగలు అసలు ఏం కనబడదు ఆ ప మనకు సూర్యుడు కాంతి ముందు అది బల కళావిహీనం అవుతుంది అదేవిధంగా మనం అదే లైట్ని చీకటి గదిలో పెడితే రెండు వందల అంటే బ్రహ్మాండంగా గది అంతా కనబడుతుంది అంటే ఏమైందనమాట సూర్యకాంతి ఆ యొక్క రెండు వందల వాట్ల లైట్ని లాగేసింది అదేవిధంగా మనకి ఈ శుక్రమూఢమిలో ఈ రవి ఏం చేస్తాడంటే మొత్తం శుక్రుడి యొక్క ఎనర్జీని శుక్రుడి యొక్క శక్తిని శుక్రుడి యొక్క కాంతిని అంతా లాగేసి శుక్రుడిని బలహీనుని చేసేస్తాడు దాంతో శుక్రుడు ఏమి చేయలేని నిస్సహాయ పరిస్థితిలోకి వచ్చేస్తాడు ఆయనే నిస్సహాయ పరిస్థితిలోకి వచ్చినప్పుడు మనకేమిస్తాడండి ఆయన మన ఫ్రెండ్ అప్పడుగుతాం మన ఫ్రెండ్ని మన ఫ్రెండ్ దగ్గరే డబ్బులు లేవనుకోండి ఇంక మనకేమిస్తాడు ఆయన ఆ విధంగా ఆ శుక్రుడు బలహీనమైపోతాడు కాబట్టి మూఢహాల సమయంలో మనము వివాహాలు చేయకూడదు అంటారు అంటే ఆ అమ్మాయికి ఆ అబ్బాయికి చూడగానే పరస్పరం ఆకర్షణ కలగాలి మ్యూచువల్ అట్రాక్షన్ ఉండాలి ఒకళ్ళ మీద ఒకళ్ళకి పరస్పర గౌరవభావం ఉండాలి ఇది మొగుడు వీడు మొగుడు నాకు నేను రెస్పెక్ట్ ఇవ్వాలి గౌరవాన్ని ఇవ్వాలని ఉండాలి అంతేగాని ఏంట్రా అంటే ఏంటి నువ్వు చెప్పేది నాకు అంటే ఆకర్షణ లేనట్టు అనమాట అలాగే మ్యూచువల్ రెస్పెక్ట్ మ్యూచువల్ కాన్ఫిడెన్స్ ఫోన్ ఏదన్నా వచ్చి మాట్లాడుకుంటున్నాడు అనుకోండి పాపం ఎవరు దేంతో మాట్లాడుతున్నావు అని ఆ అమ్మాయి రోజు అడుగుతుంటే ఎక్కడికైనా ఆఫీస్ నుంచి లేటుకు వచ్చినా బయటకెళ్ళినా ఇవన్నీ కూడా ఎక్కడికి వచ్చావు దేంతో ఉన్నావు దేంతో కులుకుతున్నావు ఇలాంటి ప్రశ్నలు వేస్తే వాడికి జీవితాంతము కూడా నరకమే కాబట్టి ఇవన్నీ కూడా ఎప్పుడు జరుగుతాయంటే శుక్రబలం లేనప్పుడు భార్యే ఇలా అడుగుతూ ఉంటుంది ఇంకా వాడికి ఎలా కనబడుతుందంటే భార్యే శత్రువు కింద కనబడుతుంది పోనీ ఏదో కొన్ని రోజులు అడిగితే ఏదో ఫోన్లే వాళ్ళు అయితే కొన్ని రోజులు అడుగుతారు ఏదో అనుకోవచ్చు ప్రతిరోజు రోజు సంవత్సరము ప్రతీ నెల ఇంకా అలా జీవితాంతం ఎత్తుపడుపు మాటలతో వీడు భరించలేక వీడాకులకు వెళ్ళిపోతారు అనమాట భార్య అయినా భర్త అయినా ఇదే శుక్రుడు వీక్గా ఉంటే కాబట్టే మనం ఏం చేయాలంటే కకృతి పడకుండా మనము ఈ యొక్క పెళ్ళిళ్ళు చేసేటప్పుడు ఈ శుక్రమూడవల్లో మనం పెళ్ళిళ్ళు చేయొచ్చా చేయకూడదా పెళ్లి చూపులకు వెళ్ళొచ్చా వెళ్ళకూడదా అసలు జాతకం ఎలా ఉంది అసలు ఆ పెళ్ళికొడుకు శుక్రగ్రహం ఎలా ఉంది ఆ యొక్క పెళ్ళికూతురు శుక్రగ్రహం ఎలా ఉంది ఇవన్నీ కూడా మనం చూసుకోవాలి ఒక జ్యోతిష పండితుడిని అడగాలి అది కూడా జ్యోతిష పండితులు మంచి విద్యావంతులై ఉండాలి గురు పరంపరలో రావాలి అప్పుడే మనకి మనకి కరెక్ట్గా మనకు చెప్పగలుగుతారు ఇప్పుడు అందువలన ఇప్పుడు యూట్యూబ్లో వాళ్ళంతా కూడా ఎవ్వరు కూడా అంత పండితులు లేరు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా కమర్షియలు ప్రతి ఒక్కళ్ళకి తెలిసిందే మీ అందరికీ కూడా అందువలన మనకి జ్యోతిష్యం అడగాలంటేనే భయపడేటటువంటి విధానంలో మన భక్తులందరూ కూడా ప్రేక్షకులందరూ ఉండడం ప్రజలు ఉండడం జరుగుతోంది కాబట్టి మనం మరి ఏం చేస్తారు మీరు కూడా డబ్బులు ఇవ్వరు కదమ్మా అడగ ఊరికి జ్యోతిషం ఒకటి తర్వాత ఈ యొక్క సంగీతం ఒకటి ఇవన్నీ కళలన్నీ ఫ్రీగా చెప్పాలని అనుకుంటారు అసలు గురువు దగ్గర ఫ్రీగా చెప్పించుకోకూడదు పంతులు గారి దగ్గర ఫ్రీగా చెప్పించుకోకూడదు అనే విషయం మర్చిపోయారు కాబట్టి వీటి వల్ల శాస్త్రానికి చెడ్డపేరు అందువలన ఇది కూడా దోషమే అందుకంటే గురువు పట్ల నమ్మకం విపరీతంగా ఉండాలి అందువల్లనే మోడ్రన్ సైన్స్ని నాసా లైవ్ రిపోర్ట్స్ని బట్టి మనం చూసి జాతకాలు చెప్తాము అలాగే ప్రాచీన జ్యోతిష శాస్త్ర మా గురుదేవుల యొక్క పరంపర నుంచి మధుర శాస్త్రి గారు మా గురువుగారులందరూ కూడా మరి సూర్యశ్రీ సిద్ధాంతి గారు పాలకొల్లు అలాగే మనకి సుసర్ల దుర్గాప్రసాద్ గారు రాజమండ్రి ఇలా మంచి గురువులు ఉండేవారు చల్ల రామగణప శాస్త్రి గారు రాజమండ్రి చల్లా గణపతి శాస్త్రి గారు అన్నదమ్ములు ఇద్దరు కూడా రాజమండ్రి వీళ్ళంతా కూడా ఒక సూర్యశ్రీ సిద్ధాంతి గారు మాత్రం పాలకొల్లు ఇలా రేలంగి గారు నేమాని గారు వీళ్ళంతా మహాన్ బావులు ఉండేవారు పెద్దతరం అదంతా వెళ్ళిపోయింది ఇప్పుడు ఆ పరంపరలో మనకు మోహన్ పబ్లికేషన్స్కి వచ్చి వీళ్ళంతా కూడా పుస్తకాలు కొనడం వెళ్ళడం గొల్లపూడికి రాజమండ్రిలో మాకు ఆ యొక్క సాహచర్యం దొరికింది దానివల్లే లాస్ట్ టెన్ ఇయర్స్ మా మధుర కృష్ణ శాస్త్రి గారు ఎంత జ్యోతిష దిగ్గజం అంటే శకుంతలాదేవి కూడా లాస్ట్ టెన్ ఇయర్స్ ఆమె ఇండియన్ ఆస్ట్రాలజికల్ సొసైటీకి ప్రెసిడెంట్గా మా మధుర కృష్ణ గురుగారు ఉన్నప్పుడు ఇండియన్ ఆస్ట్రాలజికల్ సొసైటీ ప్రెసిడెంట్గా ఆ శకుంతలాదేవి గారు కూడా వచ్చేవారు ఆంధ్ర యూనివర్సిటీకి వెళ్తూ రాజమండ్రి ఉమా రామలింగ కళ్యాణ మండపంలో మేము జ్యోతిష సదస్సులు వాళ్ళం మరి అలాగే బెంగళూరు వెంకటరామన్ గారు ఇటువంటి లెజెండ్స్ అనమాట వీళ్ళంతా శాస్త్రం వాళ్ళు వచ్చి చెప్పేవారు కాబట్టి మేమంతా చిన్నతనం నుంచి మా గురువుగారి దయ వల్ల వీళ్ళందరికీ కూడా మేము తీసి సబ్మిట్ చేస్తూ సేవలు చేసుకునే మహద్భాగ్యాన్ని మా గురుదేవులు అయినటువంటి మధుర కృష్ణ శాస్త్రి గారు మాకు కల్పించారు కాబట్టి వారి యొక్క మా శాస్త్ర మధుర శాస్త్రి గారు ఎవరండి ఆ తరం వాళ్ళు ఎవరు కూడా కమర్షియల్గా ఉండేవారు కాదు కాబట్టి మనం అదే పరంపరను కొనసాగించాలి కాబట్టి నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మనం జ్యోతిష్యంలో ఎవరికెవరికైతే కావాలనుకుంటున్నారో సందేహాలు అటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క పూర్తి జాతకాన్ని మన ద్వారా తెలుసుకోవచ్చు అంటే కంప్లీట్గా వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ అవి ఇవ్వాలి ఇచ్చి వాట్సాప్ చేయండి నాకు ఫోన్ చేస్తే మేము బయట ఉంటాము ఎత్తలేము సో అమెరికా మన ఆఫీసు డబ్బుల కోసం ఏం భయపడద్దు డబ్బులు కాదు మనకు కావాల్సింది ఏంటంటే జగద్గురువులైనటువంటి స్వామి వివేకానంద రామకృష్ణ పరమాంస రంజన్ సర్కార్ ఆనందమూర్తి గారు రమణ మహర్షి ఇటువంటి మహర్షుల దగ్గరికి మిమ్మల్ని నేను ఒక పోస్ట్ మ్యాన్ లాగా మిమ్మల్ని డ్రైవ్ చేస్తూ తీసుకెళ్లడమే మేము మేము జ్యోతిష్యం చెప్పడంలో ఉద్దేశం కాబట్టి నేను ఒక ప్రొఫెసర్గా మరి ఈ యొక్క ఆనంద మార్గాకి ఆశ్రమానికి రెండు వందల దేశాల్లో మా యొక్క బ్రాంచీలు ఉన్నాయి మూడు వందల బ్రాంచీలు ఇండియాలో ఉన్నాయి అనాథ పిల్లల్ని మేము పోషిస్తాము అలాగే స్కూల్లో చాలా తక్కువ ఖర్చుతో మేము మా స్వామీజీలందరూ కూడా పదివేల మంది స్వామీజీలు అందరూ కూడా చూసుకోండి ఆనంద మార్గ ఆశ్రమం అని గూగుల్ చేయండి యూట్యూబ్లో చూడండి అన్నీ ఉంటాయి అంత ఇంటర్నేషనల్ సొసైటీ అది కాబట్టి మనము మీరంతా కూడా కకృతపడద్దు ఈ శుక్రగ్రహం గురించి తెలుసుకోవడానికి ఆ శుక్రగ్రహం యొక్క ఫలితాల గురించి మీకు ఇచ్చేటటువంటి ప్రతికూల ఫలితాల ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం కాబట్టి మన ఛానల్కి చక్కగా సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేసుకోండి మరి మా చక్కగా మీరందరూ కూడా మరి మౌర్య మరి దత్తు ఇలాగా మా వేణు వీళ్ళంతా కూడా ఏదో వాళ్ళ తోచిన రీతిలో మీకు సేవలు చేస్తున్నారు కాబట్టి ఉపయోగించుకోండి మిగతా జ్యోతిష్కుల సంగతి నాకు తెలియదు కానీ మనమైతే నాన్ కమర్షియల్ కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి ఇక శుక్రగ్రహం ఏ విధంగా పన్నెండు రాశుల వారికి ఈ ద్వాదశ రాశుల వారికి అందరికీ కూడా ఏ ఏ రాశుల వారికి ఎలా చేస్తుంది అన్నది విడివిడిగా మనం ఒక్కొక్క రాశిని మనం చూసి తెలుసుకుందాం వృశ్చిక రాశి అసలే వృష్టికి రాసి పాపం నరేంద్ర మోడీ గారుదండి పాపం ఆయన మొత్తం భారతదేశాన్నే పరిపాలిస్తున్నా సరే రకరకాల సమస్యలు మోడీ గారికే సమస్యలు ఇంకా మామూలు వాళ్ళకు ఉండవా కాబట్టి వృష్టికి రాశి వాళ్ళు బాధపడకండి మీ మీద పగబట్టేసి రాహుగ్రహం అర్ధాష్టమం శని పంచమం గురుడు అష్టమం ఇంకేం చేస్తారు మీరు పాపం అందువల్ల శుక్రుడు మిమ్మల్ని రక్షించేవాడు శుక్రుడు ఉన్నాడు కాబట్టి ఆ శుక్రుడు కూడా వీక్ అయిపోయి ఫిబ్రవరి ఒకటో తేదీ వరకు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు ఉన్నాడు కాబట్టి కాస్త శుక్రుడు వచ్చేంత వరకు ఏమీ బాధపడకండి పనులు అవ్వట్లేదని ఉద్యోగాల్లో బ్రహ్మాండంగా మీరు సాధిస్తున్నారు ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి కాబట్టి ఖర్చులు కూడా బ్రహ్మాండంగా ముందుకు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది బంధువులతో హాయిగా తీర్థయాత్రలు ఇవన్నీ కూడా మీరు తిరుగుతూ ఉంటారన్నమాట ప్రభుత్వ సంబంధం నుంచి మీకు కొన్ని శుక్రమహాదశ వల్ల కొన్ని లాభాలు జరుగుతాయి ముందు ఈ మెంటల్ టెన్షన్ పోవాలి ముందు ఈ అర్ధాష్టమ రాహు పోవాలి అప్పుడు దాకా ఇరవై ఐదు నవంబర్ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం వరకు మీరు ఏ పని చేసినా కూడా భ్రష్టత్వం అన్నట్టుగా చేసేస్తాడు మెంటల్ టెన్షన్ మీరు మంచి చేసినా సరే చెడు అన్నట్టు ఉంటుంది పిల్లలు రాక్షసులై మీకు ఏడిపించడం జరుగుతుంది అండ్ వృషిక రాశి వాళ్ళు కొత్త కొత్త స్నేహాలు అనేటటువంటి వచ్చేస్తాయి పాత స్నేహితులు మంచివాళ్ళు అయినా సరే వాళ్ళని వదిలేసి వాళ్ళని అపార్థం చేసేసుకొని మీరు కొత్త కొత్త స్నేహాలు చెడ్డోళ్ళతో చేస్తున్నారు అటు చెప్పినా మీకు ఎక్కడిదో ఇప్పుడు చెప్పడం కూడా వేస్ట్ అందువల్ల మోసపోవాలి మీరు మోసపోయిన తర్వాతే అప్పుడు కరెక్ట్గా ఎవరం క్షవరం అయిన తర్వాత ఎవరం వచ్చిందనేటటువంటి సామెత ప్రకారంగా మీకు ఉంటుంది అండ్ ఆదాయాలు ఎలా ఉంటాయంటే ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి బాడీని బ్రహ్మాండంగా బిల్డ్ చేసుకుంటారు జిమ్కి వెళ్తారు చక్కగా మా పార్థులాగా మంచి అర్జునులాగా మంచి స్టైల్గా డ్రెస్సింగ్ అండ్ మంచి ఎనర్జెటిక్గా ట్రిమ్గా శుక్రుడు అంటే ఏంటండి చక్కగా సెంట్లు వేసుకోవడం చక్కగా ట్రిమ్గా ఉండడం ఇది శుక్ర అందుకే నేను చూడండి శుక్రుడు ఎవరికైతే బాగుందో చక్కగా బా ఆడవాళ్ళు చీరల మీద చీరలకు ఉంటారు అమెజాన్ కంపెనీని పోషించేదే ఆడవాళ్ళు ఆ భర్తలు బిల్లులు కట్టలేక తర్వాత సంగతి తర్వాత కాబట్టి ఈ రకంగా ఆడవాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా కాస్త మనశ్శాంతి అనేటటువంటిది వస్తుంది ఆడబడుచులు అత్తగారులని మీరు ఎంత బాగా చూసుకున్నా ఎన్ని జిడిపప్పు కూరలు వేసి పెట్టినా కూడా మీకు ఎట్టి పరిస్థితుల్లో ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు మేము మీకు ప్రాధాన్యత ఇవ్వరండి ఆ తర్వాత నుంచి మీకు చక్కగా ప్రాధాన్యత అనేది వస్తుంది హాయిగా శుక్రమహాదశ ఉన్నటువంటి వాళ్ళు మా చంద్రమౌనిలాగా చంద్రగుప్త మౌర్యలాగా చక్కగా సోఫాల పడుకోవడమే చంద్రగుప్త మౌర్య మహారాజు ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ కారణం ఆ విధంగా మీ వృశ్చిక రాశి వారు చక్కగా హ్యాపీగా ఉండండి టెన్షన్స్లో బర్రలు పాడు చేసుకోవద్దు మనకి శుక్రమహాదశ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూడండి ఫిబ్రవరి రెండు ఒకటి తర్వాత మీరే కింగ్లు డిపార్ట్మెంటల్ స్టోర్ చిన్న వ్యాపారాలు నేను చూసుకోవద్దు మీరు కిరణా వ్యాపారం పోటీ ఇవ్వండి డిపార్ట్మెంటల్ స్టోర్స్కి హోటళ్ళు పెద్ద పెద్ద పెట్టాల్సిన అవసరం లేదు చిన్న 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 సుబ్బయ్య హోటల్ ఎలా వచ్చిందండి చిన్న కష్టపడ్డారు కాబట్టి ఈరోజు సుబ్బయ్య గ్రూప్ సూపర్ అయిపోయింది అలాగా మంచి పేరు తెచ్చుకుంటారు మీరు కాబట్టి ఈ రకంగా పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మనకి మనకి చిన్నమస్తా అమ్మవారండి ఈ అమ్మవారు పూజ చేసుకోవాలి చక్కగా చిన్నమస్తా అమ్మవారికి ఓం చిన్నమస్తాయ్ నమ అంటూ మంత్రం మేమిస్తాం హోమాన్ని చక్కగా చేసుకోండి ఆ అమ్మవారికి చక్కగా జీడిపప్పు పెట్టండి ఎవరో చెప్పారని చెప్పేసి ఇక మటను చికెను మందు పెట్టారనుకోండి తర్వాత కాన్సిక్వెన్సెస్ చాలా దారుణంగా ఉంటాయి అలాగే చెడ్డవాళ్ళతో స్నేహం చేయకండి ఇప్పుడు ఈ మధ్యన ఏంటంటే రేటింగ్ వస్తున్నాయని చెప్పేసి ఈ యొక్క ఛానల్ ఛానల్ వాళ్ళంతా కూడా వాడు చెడ్డోడైనా సరే వాడికి జ్యోతిషం వచ్చినా రాకపోయినా కూడా వెళ్ళిపోవడం ఇంటర్వ్యూలు చేసేయడం క్యారెక్టర్ ఉండొద్దండి ఎథిక్స్ ఉండద్దా మనకి ఎథిక్స్ని చూస్తాడు శుక్రాచార్యుడు శుక్రాచార్యుల వారు రాక్షస గురువైనప్పటికీ కూడా చాలా స్ట్రిక్ట్ బృహస్పతి కంటే కూడా కానీ హెల్పింగ్ నేచర్లో శుక్రాచారులు వారు ముందుకొస్తారు బృహస్పతి కంటే కూడా ఇందులో ఏ డౌటు లేదు అందువలన పరిహారాలు ఈ విధంగా చేసుకొని చిన్నమస్తామ వారికి చక్కగా పేదవారికి తర్వాత ఈ యొక్క సాధువులకి వికలాంగులకి అందరికీ కూడా దాన ధర్మాలు చేసుకోండి బీరువాళ్ళలో డబ్బు బయటకు తీయండి అమ్మా బీరువాళ్ళు దాచేసి అలా పెట్టేసి నా డబ్బు నా దగ్గర ఉండాలా పిల్లలు పెరిగిపోవాలంటే కుదరదు ఈ రకంగా చేసుకోండి బ్రహ్మాండంగా ఈ రెండు వేల ఇరవై ఆరులో ఉంటుంది శుభమస్తు